ఈ ఫోన్ లాంచ్ అయ్యాక సామ్సంగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ మొత్తం పోయింది. Samsung Galaxy A16 5G smart phone మనకు 20,000 బడ్జెట్ అండర్లో లాంచ్ చేశారు. ఈ ఫోన్లో ఐపీ రేటింగ్ ఉండదు, under display finger print scanner ఉండదు. డిస్ప్లేలో only 90 hertz refresh support చేసే డిస్ప్లే ప్రొవైడ్ చేశారు. అది కూడా మీకు డాట్ నాచ్ కాదు, వాటర్ డ్రాప్ నాచ్తో తీసుకొచ్చారు. ప్రాసెసర్ కూడా మీకు MediaTek Dimensity 6300 chipset. ఆ బడ్జెట్లో అసలు వర్త్ఫుల్ ప్రాసెసరే కాదు ఇది. బీజిఎంఐ జస్ట్ మీకు 40 FPS handle చేస్తుంది. అండ్ సేమ్ టైం ఇదే ప్రాసెసర్తోని 10,000, 12,000 బడ్జెట్లో చాలా స్మార్ట్ ఫోన్స్ అయితే ఉన్నాయి. ఎందుకు సామ్సంగ్ తీసుకోవాలి? ఈ వీడియోలో వచ్చేసి సామ్సంగ్ గెలాక్సీ A16 సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను, plus points and minus points. Video end వరకు చూడండి. వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫోన్లో ప్రొవైడ్ చేసిన డిస్ప్లే గురించి మాట్లాడుకుంటే 6.6 inches full HD resolution, 90 hertz refresh support చేసే సూపర్ AMOLED display provide చేస్తారు. ఈ ఫోన్లో వాటర్ డ్రాప్ నాచ్ అయితే ఉంటుంది and under display finger print scanner కూడా ఉండదు. Side mounted finger print scanner ఉంటుంది, అది మైండ్లో పెట్టుకోండి. MediaTek Dimensity 6300 chipset తో వచ్చింది. ఇది 5 nm based processor. ఇది 5G ప్రాసెసరే, మంచి 5G band support చేస్తుంది. బట్ గేమింగ్ అయితే అస్సలకే సెట్ కాదు. 20,000 బడ్జెట్ లో ప్రొవైడ్ చేయడం మరీ ఘోరం. ఈ ఫోన్ లో మెయిన్ కెమెరా 50 మెగా పిక్సెల్ తోని 5 mega pixel ultra wide angle lens కి 2 మెగా పిక్సెల్ డెప్త్ సెన్సర్ అయితే ప్రొవైడ్ చేశారు. సెల్ఫీ 13 మెగా పిక్సెల్. మరి ఘోరం వచ్చేసి ఈ ఫోన్ 4K videos కూడా సపోర్ట్ చేయదు. జస్ట్ 1080pలో 30 FPS లో మాత్రమే రికార్డ్ చేస్తుంది. 5000 mAh బ్యాటరీతో 25 watts fast charging support చేస్తుంది. స్టీరియో స్పీకర్స్ లేదు, under display finger print scanner లేదు, స్టీరియో స్పీకర్స్ తో పాటు ఐపీ రేటింగ్ కూడా లేదు. ఈ ఫోన్ లో వీళ్ళు హైలైట్ చేసిన మెయిన్ థింగ్ వచ్చేసి Samsung Knox security and 6 years major software updates వీళ్ళు మాత్రం ప్రామిస్ చేస్తారు. డైలీ కామన్ యూజర్ కూడా ఈ స్మార్ట్ ఫోన్ స్పెసిఫికేషన్స్ వింటే ఏందిరా ఇలా ఉంది అనిపిస్తుంది, బట్ సరిపోతుంది. ఒకవేళ ప్రొఫెషనల్ గా నువ్వు 20,000 బడ్జెట్ లో ఒక స్మార్ట్ ఫోన్ తీసుకుందాం అనుకుంటే display, cameras, battery backup, fast charging, performance అన్ని చూసి తీసుకుందాం అనుకుంటే నేను ఈ స్మార్ట్ ఫోన్ అస్సలుగా సాటిస్ఫై చేయదు. ఆఫ్లైన్ లో ఎక్కువ ఈ స్మార్ట్ ఫోన్ సేల్ చేస్తారు. సో తొందరపడి ఈ స్మార్ట్ ఫోన్ తీసుకుందాం అనుకున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయి, వీడియో లైక్ చేయి, ఫ్రెండ్స్ కి షేర్ చేయి.